Hey everyone, welcome back to my channel. Nenu me Bagi. So ఈసారి నేను పైనాపిల్తో Pineapple Rava kesari చేద్దాం అనుకుంటున్నాను గాయస్. పైనాపిల్ సీజన్ కాబట్టి చాలా యమ్మీగా ఉంటుంది. చూసండి మీరైతే. రవ్వ, pineapple pieces, dry fruits, ghee, sugar and ఇలాచి. ఒక ప్యాన్ పెట్టేసుకొని స్టవ్ మీద మనం గీ వేసేసుకొని డ్రై ఫ్రూట్స్ అనేది మనం గోల్డెన్ బ్రౌన్స్ ఫ్రై చేసుకొని ఒక బౌల్లో తీసేసుకోవాలి. నెక్స్ట్ ఇంకా రవ్వ కూడా యాడ్ చేసేసాను గీలో. దీన్ని కూడా మనం ఫ్రై చేసేసుకోవాలి. సో ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లో పెట్టిన సరిపోతుంది. నెక్స్ట్ గీ యాడ్ చేసి మళ్ళీ పీసెస్ కట్ చేసుకున్నాక పైనాపిల్ పీసెస్ కూడా మనం ఫ్రై చేసుకోవాలి. ఒక 4 స్పూన్స్ షుగర్ అయితే నేను యాడ్ చేసుకున్నా. మనకి స్వీట్నెస్ తగ్గట్టు షుగర్ యాడ్ చేసుకోవచ్చు. ఇది కొంచెం మిక్స్ చేసేసుకుంటే సరిపోద్ది. దీని తర్వాత 1 కప్ రవ్వ తీసుకున్నాను కాబట్టి నేను 2 కప్స్ వాటర్ తీసుకున్నాను. ఇది బాయిల్ అవుతుంది మనకి. వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు రవ్వ యాడ్ చేసేసుకోవడమే. ఫుడ్ కలర్ నేను యాడ్ చేశాను కలర్ కోసం. సో సింపుల్ ప్రాసెస్ ఇదైతే చాలా బాగుంటుంది Pineapple Rava kesari. ఎప్పుడు రవ్వ కేసరి కాకుండా ఈసారి Pineapple Rava kesari మీరు కూడా ట్రై చేసేయండి. నేను బెంగళూరులో ఒకసారి అయితే తిన్నాను, అందుకని చెప్పి ఈసారి ట్రై చేసేసాను నేను. సో చాలా అంటే చాలా బాగా వచ్చింది, అండ్ పర్ఫెక్ట్గా కూడా వచ్చింది మనకి. సో Pineapple Rava kesari ready అయిపోయింది. టేస్ట్ అయితే ఇంకా చాలా బాగుంది. ఇది స్వీట్ ఎవరికైనా అప్పటికప్పుడు కావాలి అన్నప్పుడు సో ఈజీగా ఫాస్ట్గా చేసేసుకోవాలంటే ఇలా ట్రై చేసేయండి. పైనాపిల్స్ లేకపోయినా పర్లేదు, నార్మల్ రవ్వ కేసరి అయినా చేసేయండి. సో ఇంట్లో కిడ్స్ ఉన్న వాళ్ళకి, పెద్దవాళ్ళకి చాలా బాగుంటుంది. Subscribe to my channel. Bye.